జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదిన మన ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా ఒక ప్రదర్శన జరుగుతుంది దీనికి ముఖ్య అతిథిగా అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా వస్తా అన్నారు కనుక అన్ని మండలాల పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి విద్యార్థి సంఘాల నాయకులకి అందరూ కూడా మనం చేసేది ఏంటంటే అందరూ కూడా పెద్ద ఎత్తున తరలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం పేద బిడ్డలు చదువుకోవాలా పేదలకు కూడా కార్పొరేటు వైద్యం అందించాలా అనే సంకల్పంతోనే ఆయన ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం నుంచి ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలా అలాగే మెడికల్ కాలేజీతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలనే సంకల్పంతో సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా పదిహేడు మెడికల్ కాలేజీలు అరవై ఫార్టీ పర్సెంట్ నిష్పత్తితో ఈ శాంక్షన్ చేయటం జరిగింది కేంద్ర ప్రభుత్వం అరవై పర్సెంట్ భరయిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్ భరయిస్తుంది అందుకోసం జగన్మోహన్ రెడ్డి త్వరితగతిన ఏడు మెడికల్ కళాశాలను పూర్తి చేశాడు ఎందుకంటే పార్లమెంట్ నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ పా పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ప్రతి పేదవాడు కూడా ఉచిత వైద్యం చేసుకోవాలా వాళ్ళకి ఉండే వసతులు కూడా అన్నీ ఏర్పాటు చేయాలా అలాగే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ పిలకాయలు కూడా ఈ కార్పొరేట్ కళాశాలలో చదవాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన స సమస్య నేను అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని మా ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకోకూడదా మేము ఉన్నత విద్య అభ్యసించకూడదా ఎందుకు ఈ వివక్ష చూపుతున్నారు డబ్బున్నోడే చదవాలా కార్పొరేటు స్కూ కాలేజీల్లో డబ్బు అన్ని వసతులు ఉన్న వాళ్ళే ఎంబీబీఎస్ చదవాలా ఏమి పేద వర్గాల పిల్లలు చదువుకోకూడదా ఎప్పుడు కూడా మేము ఇలాగనే ఉండాలా ఈ భవిష్యత్తులో మేము డాక్టర్స్ కాకూడదా అని ప్రశ్నిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు మంచి సంకల్పంతో ఆ రోజు ఫీజు రి రియంబర్స్మెంట్ ఇవ్వబట్టే దళితులు పిల్లలు బీసీ పిల్లలు అందరూ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అందరూ కూడా కార్పొరేట్ స్కూల్కి దీటుగా చదివారు సాఫ్ట్వేర్లు కానీ మెడికల్ విద్యార్థులు కానీ అందరూ కూడా రాజశేఖర రెడ్డి పుణ్యంతో ఎస్టీ బీసీ మైనార్టీ ఈ పిల్లలు కూడా మంచి ఉన్నత స్థితికి చేరారు అది ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్ వైద్యానికి హాస్పిటల్ పోకుండా పేద బిడ్డలు కూడా చదువుకోవాలా వాళ్ళు కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలనే ఉద్దేశంతోనే నాడు నేడు పథకం కింద ప్రతి మండల కేంద్రంలో కార్పొరేట్ దీటుగా హాస్పిటల్ ఏర్పాటు చేశారు ఒక్కొక్క మండల కేంద్రంలో మూడు వేల మూడు మూడు కోట్ల అరవై లక్షలతో అత్యాధునిక భవనాలను ఏర్పాటు చేశాడు అక్కడనే అన్ని ఆపరేషన్ చేసి అన్ని డిపార్ట్మెంట్ డాక్టర్ని ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది అలాగే జిల్లా హాస్పిటల్కి వస్తే ఎప్పుడు లేని విధంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఎంఆర్ఐ స్కాను సిటీ స్కాను అన్ని స్కాన్లు కూడా ఏర్పాటు చేశాడు కార్పొరేట్ హాస్పిటల్ ఏ వసతులు ఉన్నాయో జిల్లా హాస్పిటల్ కూడా అదే వసతులు ఏర్పాటు చేసి ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా జిల్లా హాస్పిటల్లోనే ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ దీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అత్యాధునికమైన విధంగా గ్రామ స్థాయి నుంచి ఏర్పాటు చేశారు ఆ ఉద్దేశంతో ఫ్యామిలీ కాన్సెప్ట్ అనే విధానాన్ని గ్రామాల్లోనే ఏర్పాటు చేసి పేద ప్రజలు గ్రామాల్లో ఏ వాళ్ళ ద్వారా డాక్టర్స్ ద్వారా విలేజ్ల్లో అన్ని పరీక్షలు చేయించి వాళ్ళకి ఏ జబ్బులు ఉండాలి గ్రామ స్థాయిలో నుంచే ఏ జబ్బులకి ఏది చేయాలనేది మెరుగైన ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ నెలకు ఒకసారి గ్రామాల్లోనే జన సురక్ష ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ రోజే గ్రామాల్లోనే వైద్యం ప్రతి గ్రామాలలోని ప్రతి వాడికి అక్కడ గ్రామాల్లోనే రక్త పరీక్షలు ఇంకా ఏదైనా క్రిటికల్గా ఉంటే హెడ్ క్వార్టర్కి పంపించి వాళ్ళకి ఆపరేషన్ చేసే సౌకర్యాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామం నుంచి ప్రతి ఇంటి నుంచి వైద్యం ఏర్పాటు చేసిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈరోజు ఈ మెడికల్ కాలేజీలకి వ్యతిరేకంగా రేపు ఇరవై ఎనిమిదో తేదీ జరగబోయే నియోజకవర్గ స్థాయి ఉద్యమాన్ని తీవ్రతరంగా చేయాలి దీనికి ప్రజా సంఘాలు అన్ని వర్గాల ప్రజలు విద్యార్థి సంఘాలు పార్టీ అతీతంగా ముందుకు వచ్చి ఈ మీ ప్రైవేటీకరణని ఆపాలని అందరం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని కోరుకుంటున్నాం